Hello ma'am.
Hello మా.
మ్యామ్, టారో కార్డ్స్ ప్రకారంగా వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ 2025లో?
ఓకే, తప్పకుండా చూద్దాం. ముందుగా వృషభ రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ వృషభ రాశి వాళ్ళకి <clears throat> 2025 ఎలా ఉండబోతుంది? ఆల్రెడీ మీకు ఒక కార్డ్ వచ్చేసింది. సో let us see. ఈ కార్డ్తో పాటు వేరే కార్డ్స్ కూడా తీద్దాము. ఓకే, వృషభ రాశి వాళ్ళకి బ్యూటిఫుల్ ఇయర్ ఇది, చాలా బాగుండబోతుంది 2025. ఎందుకంటే వాళ్ళకి ఈ ఇయర్ మీకు అన్ని రకాలుగా ఏ రకంగా చూసుకున్నా అన్ని బెనిఫిషియల్గానే ఉంటాయి అన్నమాట. అన్ని రకాలుగా లాభంగానే ఉంటుంది. మేబీ లిటిల్ బిట్ జాన్ ఫెబ్లో కొంచెం అటు ఇటు ఉన్నా కానీ మార్చి నుంచి మీకు మంచి టైం అంటాం కదా, మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి అన్ని కార్డ్స్ బాగున్నాయి అనమాట. అంటే చాలా విషయాల్లో ఒక కార్డ్ బాగుంటుంది, ఒక కార్డ్ బాగుండదు. కాకపోతే ఒక్క ఇండికేషన్ మీకు ఏంటంటే మీ మీద మీరు నమ్మకం అంటాగా, ట్రస్ట్. మీరు చేసే ప్రతి పనిలో ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి కనుక మీరు చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ ఒడిదుడుకులే ఉంటాయి. కానీ మీరు చేసే పని మీద మీరు నమ్మకాన్ని ఉంచుకుంటే కనుక మీకు మీరు అనుకున్న ప్రతి ఒక్క పని చాలా బాగా అవుతుంది. ఎవరైనా ఏదైనా మేజర్ పనులు చేయాలనుకున్న, ఎస్పెషల్లీ పొలిటికల్గా కానివ్వండి, నామినేటెడ్ పొజిషన్స్ వాటికి, లేదా ఏదైనా ఒక కొత్తగా ఏదైనా ఒక ఎక్వైర్ చేయడానికి ఏదైనా పెద్ద పొజిషన్స్ కానివ్వండి, అసెట్స్ కానివ్వండి, ఏదైనా కొనుక్కోవాలి అంటే కనుక ఈ ఇయర్ మీరు నిరభ్యంతరంగా వెళ్ళి ఇన్వెస్ట్మెంట్స్ చేయవచ్చు. అండ్ మీరు ఏదైనా ఆస్పిరేషన్స్ ఉన్నాయంటే పెద్ద పొజిషన్స్కి వెళ్ళాలి అలాంటి వాటికి ఇవన్నీ ఇది మంచి టైం అనమాట. సో పాలిటీషియన్స్కి కానివ్వండి, నార్మల్ వాళ్ళకి ప్రమోషన్స్ అట్లాంటివన్నిటికీ వృషభ రాశి వాళ్ళకి చాలా చాలా బాగుండబోతుంది. అయితే కొంచెము మీరు స్నేహతత్వం అంటారు కదా, ఫ్రెండ్లీనెస్, కొంచెం ఒక్కొక్కసారి మీ మాట తీరు అవతల వాళ్ళకి నచ్చకుండా ఉండవచ్చు. ఇంతకు ముందు ఎవరితోటన్నా అట్లా ఉండుంటే కనుక ఈ సంవత్సరం మీరు ఎంత ఫ్రెండ్లీగా ఉండగలిగితే, అంటే కోపం వస్తే కంట్రోల్ చేసుకొని ఫ్రెండ్లీగా కాదు, ఆ కోపాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేసే ఒక విధానం ఉంటుంది ఫ్రెండ్లీగా. చూడు, నాకు నీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలనే ఉంది, కాకపోతే నీ బిహేవియర్ నాకు నచ్చట్లేదు, కాకపోతే అట్లా మనం చెప్పుకునే విధానంలో ఉంటుంది అనమాట. సో ఆ ఫ్రెండ్లీనెస్ని ఎంతగా కంటిన్యూ చేస్తే మీకు ఇయర్ అంతా అంత సపోర్ట్ బాగా ఉంటుంది మీకు.
ఓకే.
అండ్ ఓకే, ఒక చిన్న ఇది అండి, మీరు ఒక చిన్న రెమెడీ అనుకోవచ్చు. ఈ సంవత్సరం మొత్తం మీరు భోజనం చేసేటప్పుడు కొంచెం అన్నం, ఫస్ట్ ఫ్రెష్గా వండిన అన్నం ఉంటుంది కదా, అది కొంచెం అన్నం తీసి అగ్నిదేవుడికి మీరు ఆగ్యంగా అట్లా అక్కడ స్టవ్ దగ్గర పెడితే, మనకు అలవాటు ఉన్నది యాక్చువల్గా పాత రోజుల్లో వంట చేయగానే తీసి ఏదైనా ఒక స్వీట్ ఏదైనా స్టవ్ దగ్గర పెట్టేవాళ్ళు. ఈ మధ్య మనం అది చేయట్లేదు. కాకపోతే వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరము ఈ ఒక్క రెమెడీ చేయండి, ఇయర్ మొత్తం చేయండి. ఏ రోజు వీలైతే ఆ రోజు, మీకు వీలు కాని రోజులు ఏదన్నా ఉంటే గనక it's okay. కాకపోతే ఎంత వీలవుతే అన్నిసార్లు అగ్నిదేవుడికి ఆగ్యం కాస్త ఏదైనా మీరు తినే పదార్థం ఫ్రెష్గా ఎంగిల్ చేసింది కాదు, అన్నం వండుతాం కదా, అన్నం వండింది ఏది వండితే అది కొంచెం ఆ స్టవ్ దగ్గర పెట్టేసి అగ్నిదేవుడికి నమస్కరించుకోండి. అండ్ ఇయర్ మొత్తం మీరు విఘ్నేశ్వరుడిని ఎంతగా ఆరాధిస్తే అంత మంచి ఫలితాలు మీకు ఉంటాయి. అండ్ మీకు ఫేవరబుల్ కలర్ ఈసారి పింక్ కలర్. ఓకే, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు pink shades, any pink shade, light pink, dark pink, ఏ పింక్ అయినా మీరు వేసుకోవచ్చు. అట్లా అంటే ఎనీ కలర్ ఏదైనా కొనుక్కోవాలి, కొత్తగా కొనాలి, ఎక్కడికైనా ఇంపార్టెంట్ వర్క్స్ మీద వెళ్తున్నప్పుడు ఏదైనా కలర్ సూట్ మనకు ఉంటుంది కదా, ఏదైనా కలర్ మంచి కలర్ వేసుకెళ్తే అదృష్టం ఉంటుంది అనుకున్నప్పుడు pink colour is very favourable year. So year pink colour ఎక్కువ చూస్ చేసుకోండి.
సో మ్యామ్, వృషభ రాశి వాళ్ళకి టారో కార్డ్ ద్వారా ఎలా ఉండబోతుంది అనేది చాలా చక్కగా తెలియజేశారు. అలాగే వాళ్ళకి రెమెడీస్ కానీ ఏ దేవుణ్ణి ఆరాధించాలి అనేది అన్నీ తెలియజేశారు. ధన్యవాదాలు మ్యామ్.
నమస్తే మ్యామ్.